అందరికీ నమస్కారం. నేను మీ వాసు యాదవ్, ఉమ్మడి చిత్తూరు జిల్లా YSR Congress Party జిల్లా అధికార ప్రతినిధి మరియు Tirupati cooperative bank vice chairman. పచ్చపత్రికలు ఏదైతే ఈ కూటమికి ఒక కుర్జీలాగా, ఒక వెన్నుముక్కలాగా పనిచేస్తున్నటువంటి ఈ పచ్చపత్రికలు ఇంకా కూడా మంచి చేసినటువంటి నాయకుల మీద, ముఖ్యంగా YSR Congress Party మీద, అతి ముఖ్యంగా భూమన అభినయ్ గారి మీద విషం చల్లడం ఇంకా మానలేదు. ఎందుకు అనంటే మనందరికీ తెలుసు, గత 2.5 సంవత్సరం క్రితం భూమన అభినయ్ గారు డిప్యూటీ మేయర్గా ఉన్న కాలంలో తిరుపతి ప్రఖ్యాత ఇంకా పెంచడానికి, తిరుపతికి ఒక శోభ తీసుకురావడానికి డబుల్ డెక్కర్ బస్సుని తిరుపతిలో వీధుల్లో తిప్పడం జరిగింది. నిజంగానే ఆ రోజు డబుల్ డెక్కర్ బస్సును చూసిన యాత్రికులు కావచ్చు, లేదా తిరుపతి ప్రజలు కావచ్చు, చాలా చాలా సంతోషించారు. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన తిరుపతి వాసులందరికీ కూడా తెలుసు, ఆ బస్సు తిరగడం వల్ల అభినయ్ గారికి ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందేమో అని భయపడి దాన్ని తీసుకెళ్లి చెత్త సేకరించే ఒక ప్రదేశంలో పెట్టేసి దాన్ని తిప్పనీయకుండా చేసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఇది నిజం. మరి ఈరోజు ఈనాడు దినపత్రికలో ఏం రాశారా అంటే, డబుల్ డెక్కర్ చివరికి నిరాశే, 2.5 కోట్లు ప్రజాధనం వృధా చేసిన వైకాపా యువనేతలు. కూటమి ఇది చాలా ముఖ్యమైన పాయింట్. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత ఆ బస్సుని తిప్పాలని ప్రయత్నించిన ప్రయోజనం లేకుండా పోయిందంట. ఇది నిజంగానే ఎంత ఆశ్చర్యమైన విషయం అంటే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అంట ఆ బస్సుని తిప్పాలంటే వాళ్ళ వల్ల కాలేదంట. అంటే మేము అధికారంలో ఉండేటప్పుడు ఆ బస్సును మూలపడేసామంట. నిజంగానే ఈ వార్తల మీద ఈనాడు పత్రిక రాసిన విలేకరికి కావచ్చు, లేదా ఈనాడు పత్రిక కావచ్చు, ఇదే విషయం మీద కాణిపాకంకి వెళ్ళి సత్యం చేద్దామా? మేము మూలన పడేశామా? కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత మూలన పడేశారా? ఇదే ఈనాడు దినపత్రికలో ప్రజాధనాన్ని వృధా చేసిన YSR Congress Party అని మీరు ఎన్ని వార్తలు ప్రచురించారు? ఇది ఇలా పక్కన పెడితే ఆగస్టు 29వ తేదీన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వైజాగ్లో డబుల్ డెక్కర్ బస్సు ఆవిష్కరిస్తే మీరు రాసిన వార్తలేంటి?
ఇదే ఈనాడు దినపత్రిక రాసిన వార్తలేంటి? విశాఖ డబుల్ డెక్కర్ బస్సులు ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. డబుల్ డెక్కర్ బస్సులో ప్రయాణిస్తూ అభివాదం చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు. విశాఖకు డబుల్ శోభ, విశాఖ ఘనతను పెంచినటువంటి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇవే మీరు రాసే వార్తలు. అంటే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ 2.5 సంవత్సరాల తర్వాత డబుల్ డెక్కర్ బస్సుని వైజాగ్లో తీసుకొని వస్తే అది వైజాగ్ శోభని పెంచిన పని చేసిన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఇదే 2.5 ఏళ్ల క్రితం భూమన అభినయ్ గారు ఇదే తిరుపతికి డబుల్ డెక్కర్ బస్సు తీసుకొని వస్తే ప్రజాధనం వృధా. ఏం మాట్లాడుతున్నారండి? తిరుపతిలో ప్రజాధనం వృధా చేసిన వైఎస్ఆర్సీపీ. మరి కింద చూస్తే వైజాగ్లో ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఈరోజు డబుల్ డెక్కర్ బస్సుని తిప్పే సత్తా కానీ దమ్ము కానీ ఈ కూటమి నాయకులకు ఉందా? ఈరోజు మీ నాయకుడు విశాఖపట్నంలో డబుల్ డెక్కర్ బస్సును ఓపెన్ చేసినారు కదా, మరి అదే తిరుపతిలో ఉన్నటువంటి డబుల్ డెక్కర్ బస్సును ఓపెన్ చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి లేదా? మేము ఈ కూటమి ప్రభుత్వం ముఖ్య నాయకులందరికీ సవాల్ విసురుతున్నాం. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే డబుల్ డెక్కర్ బస్సుని మళ్ళీ తిరుపతిలో తిప్పి తిరుపతి ఖ్యాతిని పెంచే పని ఏదన్నా ఉంటే చేయండి. అంతేగాని ఈ ముఖ్యంగా ఈనాడు పత్రిక చెప్తున్నాం, మీరు లేనిపోని అవాస్తవాలన్నీ ఇంతవరకు విషం చల్లింది చాలు, ఇకనన్నా ఆపండి. నిజానిజాలు మీ పత్రికలో ప్రచురించండి. ఒక చోట జరిగితే అలాగా, ఇంకో చోట జరిగితే ఇలాగా చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇక మీదటన్నా మీరు నిజాల్ని బయట పెట్టాలని చెప్పి మీకు సూచిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.